ఎన్ని ఉన్నాయి? ఎన్ని తీసుకురాపో.
వద్దు, ఇంటికి పోతే తీసుకోవాలి.
ఇంటికి పోతే తీసుకోవాలా? మనం ఎక్కడికి వచ్చినాం?
కొడుకుకిచ్చే ప్రేమ వేరు, ఊరు పల్లెటూరు దీని తీరే.
మామిడి చెట్టుకి వచ్చినామా? ఎందుకు వచ్చినాం?
హలో అందరికీ, మేమైతే ఈరోజైతే చెట్ల కిందికి వచ్చినాం అనమాట మా విలేజ్లో అందరూ. సో ఇంకా చెట్ల కిందికి ఈ టైంలో ఎందుకంటే ఇంకా బోనాల పండుగ వన్ మంత్ ఉందన్నమాట. వన్ మంత్ ముందే విలేజ్లలో అందరూ ఆషాఢంలో చెట్ల కిందికి వెళ్తారు. సో ఇంకా మేము కూడా వచ్చినాం అనమాట. మేమైతే తోటలోకి వచ్చినాము, మామిడి తోట. సో ఇంకా ఇక్కడ అందరు వంటలు చేసుకుంటున్నారు. సో ఇంకా మా అత్తమ్మ కూడా చేస్తుంది, రైస్ చేస్తుంది, మా వదిన ఇంకా పిల్లలు. సో ఇంకా తోట అయితే చాలా పెద్దగా ఉంది చూడండి. ఇంకా మా పిల్లలకైతే అసలు అప్పుడే ఇక ఆకలి అవుతుంది అనమాట, చిన్న పిల్లలు కదా. సో ఇంకా చాలా లేట్ అయింది, మేము వచ్చేసరికి వన్ టూ అట్లా అయింది తోటలోకి.
చెప్పాల్సి తీయొద్దు. ఏంటిది అది?
ఇంకా ఇంటి దగ్గర మేమైతే కర్రీస్ అవన్నీ చేసుకొని వచ్చినాము.
పూరియా?
సో ఇంకెందుకంటే ఆ ముందు రోజే ఫుల్ వర్షం పడింది అనమాట నైటు.
తించు బో, వీడికి కూడా కావాలట.
ఇక తోటలో కట్టెలు అవన్నీ పచ్చిగా ఉంటే చాలా ఇబ్బంది అవుద్ది కర్రీ కావడానికి. కానీ ఇంకా మేమైతే ముందే ఇంటి దగ్గర అన్నీ వండుకొని వచ్చినాం. రైస్ ఒకటి తోటలో వండుకున్నాము. ఇంకా మా పిల్లలకైతే ఆకలి అవుతుందంటే నేనైతే పూరీలు ఇస్తున్నా, తింటుర్రు వాళ్ళు. సో ఇంకా టించు మా పెద్ద అల్లుడు, టింకు మా బాబు,
ఏంటి టించు? అవునా? తిను. టింకులకు కూడానా?
వాళ్ళకైతే ఇద్దరికైతే పూరీలు ఇచ్చిన వాళ్ళు తింటుర్రు.
పెద్ద ప్లేట్గా, చిన్నప్ప పెద్ద ప్లేట్.
ఇంకా చాలా ఫ్యామిలీస్ వచ్చినాయి అన్నమాట తోటలోకి.
తిన్ను టింకులు, ఆ పెట్టుకో, ఆ పెట్టుకో.
చూడు వాడు పూరి చేతిలో పట్టుకొని చూస్తు.
ఈయన చూడు చిన్న బయట పడదాం చూస్తాను. తింటున్నావా? ఆకలి అవుతుందా? తినాలి తినాలి. ఈయన పని ఈయన చేస్తా. అబ్బా, ఈయన ఏం తింటాను చూడు.
దవి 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 పొట్టలు దా. అది ప్లేటే గారు ఏమైతుంది నేను పీస్.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా? ఒక్కదాన్నొక్కదాన్నొక్క.
ఇంకా మేమైతే ఇక్కడ నేను మా వదిన అయితే ఇంకా పిల్లలను పట్టుకొనే కూర్చున్నాం అనమాట. సో ఇంకా చె చుట్టూ అయితే చాలా చెత్త ఉందన్నమాట, మామిడి ఆకులు అవన్నీ. సో ముందు రోజే వర్షం పడింది కాబట్టి ఇంకా భూమి కూడా అంత పచ్చి పచ్చిగా ఉంది. ఇంకా చెట్ల ఆకుల కింద ఏమన్నా పురుగులు తేళ్ళు అలాంటివి ఉంటాయి కదా అనేసి ఇంకా మేమైతే మా పరదాలోనే పిల్లల్ని పట్టుకొనే కూర్చున్నాము. అసలు ఏం పని కూడా చేయలేదు, వంట రైస్ మొత్తం అత్తమ్మనే చేసుకుంది. సో వాటర్ కూడా మాకు దగ్గర ఏం లేవు, తోటలో ఒక బోర్ ఉందన్నమాట ముందుకి. సో అక్కడికి వెళ్ళి మేమైతే వాటర్ కూడా తీసుకొచ్చింది అత్తమ్మనే.
ఇంకా మేమైతే మా ఇద్దరు మా ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ కూర్చున్నాము. ఇక చూడండి, అత్తమ్మ ఇక్కడ రైస్ చేస్తుంది. వాళ్ళందరూ అయితే ఇంకా వేరే ఆంటీ వాళ్ళు అనమాట. వేరే ఒక టెన్ ఫ్యామిలీస్ వరకు వచ్చినాయి తోటలోకి. ఇంకా ఎవరి పొయ్యి వాళ్ళు పెట్టుకొని కొంతమంది అయితే కర్రీస్ కూడా చేసుకుర్రు. చాలా టైం పట్టింది. ఇంకా చాలా ఫ్యామిలీస్ అన్నమాట. చాలా మంచిగా చేసుకున్నారు అందరూ. ఇంకా అత్తమ్మ అయితే రైస్ వండుతుంది. ఇక్కడైతే ఇంకా వేరే ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఆకులు కుడుతున్నారు అనమాట, మోదుగా ఆకులు. సో ఇంకెప్పుడైతే మనం ప్లేట్స్ కొనుక్కొచ్చుకొని తింటాం కదా ఇంట్లో ఫంక్షన్స్ అయినా ఏమైనా, సో ఇంక ఇట్లా చెట్ల కిందికి వచ్చిన ప్రతిసారి అయితే ఎప్పుడైనా ఈ మోదుగాకులు తెంపుకొచ్చుకొని ప్లేట్స్ ఇవే ఇస్తరాకులు కుట్టుకొని అందులోనే తింటారనమాట. ఇంకా మేము కూడా అలానే అని మేము కూడా అలానే. నేనైతే ఫస్ట్ టైం అన్నమాట రావడం నా మ్యారేజ్ అయినాక చెట్ల కిందికి. సో ఇంకా నేను, మా వదిన, మా చిన్న మా అల్లుడు అనమాట, మేము కూడా ఆకులు తీసుకెళ్దామని వచ్చినాము.
ఏంటి నువ్వు సెక్యూరిటీయా? సెక్యూరిటీ
ఇక్కడ తీసుకెళ్తున్నాము.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదా తొక్కదా నొక్కదా నోయి.
సో ఇంకా నేను తెంపుతా ఉంటే మా అల్లుడు అనమాట. చూడండి ఉంది కదా ఇక్కడ. సో మన ఇష్టం వచ్చిన ప్లే ఆకులు తీసుకోవచ్చు కదా.
వీడియో నీకు
చాలా నీట్గా ఉన్నాయి. సో ఇంకా ముందు రోజే వర్షం పడ్డది కాబట్టి ఇంకా ఆకులు కూడా ఫుల్ నీట్గా ఉన్నాయి.
వద్దు టించు, పట్టుకో నువ్వు అంతే.
అసలు చూడడానికి అయితే చాలా బాగుంది.
ఏయ్ వద్దు నాన్న. టించులు ఇక
ఇంకో అయితే ఇంకా వదిలిపెడితే ఆ చెత్తలోకి అన్ని ముళ్ళు అవి ఇవి తొక్కుతాడు అనేసి ఇవన్నీ అయితే వదిన అయితే అసలు వదిలిపెట్టలేదు, వదిన ఎత్తుకొని నిల్చుంది ఇవన్నీ.
నువ్వు తెంపుతావా టించులు? ఏ నానే
సో ఇంకా మేమైతే ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళినాము. ఇంకా అక్కడ చాలా నీట్గా ఉన్నాయని లోపలికి వెళ్ళేసి నేనైతే తీసుకొచ్చిన.
ఓ
ఇంకా మళ్ళీ మేము తోటలోకి వచ్చేసినాం. మా అత్తమ్మ అయితే ఇంకా ప్లేట్స్ కుట్టడం కూడా స్టార్ట్ చేసింది అనమాట. సో ఇంకా నాకు కూడా కుట్టడం వచ్చు, నేను చిన్నప్పుడు కూడా కొన్ని కుట్టేదాన్ని. సో మేమైతే మొత్తం ఒక సెవెన్ ప్లేట్స్ కుట్టుకున్నాం అనమాట.
ఏ టించు, ఓ టించు, ఏమైతుంది?
సో మా చిన్న పిల్లలతో సహా మేము సెవెన్ కుట్టినాం అనమాట. ఇంకో టించును కూడా యాడ్ చేసినాం అందులో ప్లేట్స్లోకి. సో ఇంకా మామయ్య అయితే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిండు అనమాట. ఇక మామయ్య ఒక టూ థర్టీ త్రీ త్రీ వరకు మామయ్య వచ్చేసిండు. ఇక సో పిల్లల్ని పట్టుకొని అందరం ఒకేసారి తినడం కుదరదు కదా. సో అందుకనే ఫస్ట్ అయితే మామయ్య తిన్నాక ఇక మామయ్య మా చిన్న అల్లుడిని ఎత్తుకున్నాడు. తర్వాత నేను వదిన తినేసినాము. సో చూడండి, పచ్చటి ఆకుల్లో పచ్చని పసుపన్నం వండుకోవాలన్నమాట. బగారా అలాంటివి వండుకోవద్దు తోటలో. సో పసుపన్నం వండుకున్నాం.
ఏది మరి ఇప్పుడు ఇంట్లో ఆన్ అయినట్టు కనబడుతుందా?
ఇంకా నాకైతే గురువారం అన్నమాట. సో చికెన్ మటన్ నేను తినను. సో నేనైతే పెసరపప్పు కర్రీ చేసుకున్నా. సో ఇక నేను పూరి పెసరపప్పు తింటున్నా ఫస్ట్. ఇంకా చూడుర్రి, మా టింక్ అయితే అక్కడ థమ్స్అప్ పోస్తూ ఉంటే తాగుతూ ఉండు. వానికైతే ఫుల్ ఇష్టం అనమాట థమ్స్అప్ అంటే.
యో ట్రిక్కీ
ఇగో ఇంకా వయ్యూరి అని వస్తుండు. ఇక మా చిన్నారుడు అయితే ఊగా సతాయిస్తున్నానైతే కొంచెం పూరి ఇస్తే పక్కన కూర్చొని తింటుండు.
ఇక చూడుర్రి మా టింకు అయితే ఇక వచ్చి మధ్యలో నిల్చుంటాడు. ఎవరు థమ్స్అప్ తాగితే వాళ్ళ దగ్గర పోయి కొంచెం పోసుకొని వద్దామని అయితే మధ్యలో నిల్చొని ఇక థమ్స్అప్ తాగుతుండు. ఇంకా అత్తమ్మ అయితే అసలు ఎంత వద్దన్నా కూడా ఇక చిన్నోడు కదా అని కొంచెం కొంచెం పోస్తూ ఉంటుంది వానికి. ఇంకా చూడుర్రి తాగుతుండు, ఆవు అంటాడు.
ఈ ఏంటిదే? ఏంటిది టింకులు అది? ఏంటిది అది?
సో ఇంకా మేమైతే అందరం అయితే తినేసినాము. ఇంకా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట.
ఎటు ఎటు సొలుగుడు ఎటు చూడు టింకు,
ఇంకా చాలా చీకటిగా ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది ఇప్పటికి టైం అయితే.
టింకులు.
ఇక పిల్లలతోటి చీకట్లో ఎందుకు ఇంకా ఎక్కువసేపు ఉండడము, వర్షం వచ్చేలా ఉంది, ఇంకా మా చిన్న పిల్లలు కదా సో అనేసి మేమైతే ఇంకా తొందరగానే వెళ్ళినాం ఇంటికి. సో ఇంకా మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం తోటలో. ఇంకా చూడండి మా సామాన్ అయితే మళ్ళీ మొత్తం సదురుకొని వచ్చి ఇక్కడ రోడ్ పైన పెట్టుకున్నాం అనమాట. సో ఇంకా మామయ్య పిల్లలు అయితే కొద్దిసేపు అట్లా రోడ్ మీద ఆడుకున్నారు. సో మీరు కూడా ఇట్లా ఎవరైనా వండుక తినడం అలాంటివి వెళ్తేనైతే కామెంట్ చేయండి. Thank you so much for watching.